మేడం చూసారా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే రేవంత్ రెడ్డిపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. చూసారుగా, చిల్లర వ్యక్తి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీరేమంటారు అయితే Congress కార్యకర్తలు?
See, actually being an educated top most leaders, ఒక రోజులో లాస్ట్ యూనిట్ 5 years వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేటీఆర్ ఒక ఏ మంత్రి ఉండి చూడండి, ఆ మంత్రికి ఈ చిన్న మాటలు, అది కూడా ప్రెసెంట్ రన్నింగ్ గవర్నమెంట్ సీఎం పైన రేవంత్ రెడ్డి పైన ఇట్లాంటి చిన్న మాటలు చెప్పిన తర్వాత గలీజ్ మాటలు కూడా, అది లెవెల్ కూడా లేదు, అది అన్కాన్స్టిట్యూషనల్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఎందుకు? అసలే వాళ్ళకి ఇప్పుడు స్పేసే లేదు తెలంగాణలో, అసలు వాళ్ళకి పొలిటికల్ స్పేస్ ఖతం అయిపోయింది. అందుకోసం ఇట్లా చీప్ చెడ్డ మాటలు, రాజనీతి అంటే ఇలా ఉంటుందా? పబ్లిక్లో అసలు మీరు మెసేజ్ ఇచ్చేది, చేసే పని ఏంటిది? ఇప్పుడు ఒక సీఎం కూర్చున్న సిట్టింగ్ సీఎం మీద ఇట్లాంటి నీచ మాటలు చెప్పింటే ఆయనకి ఇమేజ్ పెరుగుతుందా? ఆయనకి ఓట్ బ్యాంక్ పెరుగుతుందా? వాళ్ళ సర్కార్ వచ్చేస్తుందా తిరిగి? ఇది నేను ప్రశ్న కేటీఆర్ గారిని డైరెక్ట్ అడుగుతున్నాను.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ గురించి కూడా మనం చూసుకున్నాం. దాదాపు 600 ఫోన్లు ట్యాప్ చేశారు. ఇందులో Congress వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, అలాగే Congress పార్టీ ఆఫీస్లో చేసేవారు ఉన్నారు, బీజేపీ పార్టీలో చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే బీఆర్ఎస్ సంబంధించి కూడా వాళ్ళ ఎమ్మెల్యే ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. సో ఇలా ఏదంటారు ఇట్లా ట్యాపింగ్ చేయడం?
See, this is a very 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 cheap and what I don't have words, నా దగ్గర మాటలు కూడా లేవు. ఒక 10 సంవత్సరము సీఎంగా ఉండి కేసీఆర్ గారు ట్యాపింగ్ కేసులో ఏదైతే అన్ని విషయాలు బయటికి వస్తున్నాయి, ఆ ట్యాపింగ్ అనేది ఒక ఇమోషనల్ లేకపోతే పొలిటికల్ బ్లాక్మెయిల్ ఎజెండా ఉంది. ఇప్పుడు 600 మంది ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు వాళ్ళ ఉద్దేశం దీనికి బిహైండ్ ఎట్లాంటి కాన్స్పిరసీ ఉంది? అది చాలా హానికారకంగా ఉన్నది వచ్చే పొలిటికల్ సిస్టంలో. అందుకోసం వాళ్ళు చేసే పనులు చాలా వ్యతిరేకిస్తున్నాం మేము. మనకు కౌంటర్ చెయ్యాలని ఉంది. అసలు ఆ ఫోన్ ట్యాపింగ్ అంటే బ్లాక్మెయిలింగ్ డైరెక్ట్ అని మనకు ఇప్పుడు ఎక్స్పోజ్ అయిపోయింది. అట్లాంటి చీప్ పాలిటిక్స్ చేసి వాళ్ళు ఏమనుకున్నారు, మళ్ళీ పదే పది ఇంకా 10 సంవత్సరం మనం సర్కార్ని గడిపిస్తామని మాట వాళ్ళు అనుకున్నారు. కానీ ఇది నేరం చేశారు వాళ్ళు. అందుకోసం సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ప్రొసీజర్ ఆఫ్ లాని అడాప్ట్ చేస్తారు, మీరు చూస్తూనే ఉంటారు. వచ్చే కాలంలో వీళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపుతారు.
చూసారుగా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే సీఎం రేవంత్ రెడ్డిపై కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొన్ని తీవ్ర పదజాలం కూడా వాడారు. మీరేమంటారు Congress పార్టీ లీడర్గా?
అంటే ఎవరి విజ్ఞతకి వాళ్ళని వదిలేయాలి మనము. ఇప్పుడు ఎలా అంటే ఒక ఎడ్యుకేటెడ్ ఉన్నారంటే చాలా గౌరవమైనటువంటి పదాలు వాడటం మంచిది. ఈ ఫోన్ ట్యాపింగ్లో ఏంటంటే ఎంక్వైరీ నడుస్తుంది, అది నిజానిజాలు బయటకు వస్తాయి. నిజానిజాలు బయటకు వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. చట్టం ముందు అందరూ ఒకరే, ఎవరైనా కూడా బిఫోర్ the కోర్టు ఎవరైనా కూడా ఆల్ are equal, చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఎంత గొప్పవాడైనా కూడా శిక్షార్హులే తప్పు చేస్తే కనుక. తప్పు చేయలేదు అంటే ఎవడు కూడా శిక్షింపబడడు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు మాత్రమే చట్టం ద్వారా శిక్షింపబడతారు. అది కొంచెం లేట్ అయినా కానీ తప్పించుకోలేరు. కాకపోతే ఈ లోపల గౌరవాన్ని మర్చిపోయి ఇతరుల్ని కించపరచడం, మన యొక్క విలువల్ని పోగొట్టుకోవడం అనేది చేయడం కరెక్ట్ కాదు. ఎవరికైనా కూడా అది ఎంత గొప్పవాళ్ళైనా కూడా గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. ఇవాళ మనం పదవిలో ఉంటాం, రేపు ఇంకొకళ్ళు ఉంటారు. కానీ మనం గౌరవాన్ని విలువల్ని మనం కాపాడితే వాళ్ళు కూడా కాపాడతారు. మనం అనవసరంగా ఇతరుల మీద నిందలు వేసినట్లయితే మన మీద కూడా వేయటానికి రెడీగా ఉంటారు. మనం ఒక వేలు మనం చూపిస్తే నాలుగు వేలు మనల్ని చూపిస్తాయనేటటువంటి సామెత నిజమవుతుంది. ఎవరైనా కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవంగా చాలా హుందాగా మంచి రాజకీయం, హెల్దీ రాజకీయాలు చేయటం అనేది అందరికీ మంచిది.
మనం చూసుకున్నాం ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా సొంత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అలాగే సొంత కుటుంబ సభ్యులు కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. మీరేమంటారు?
అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరైనా ఎవరినైనా చేసుకోవచ్చు. చేసేటటువంటి కుట్ర అనేది ఎవరినైనా చేసేటటువంటి ఇదికి ప్రేరేపించేస్తుంది. ఇప్పుడు తప్పు చేసేవాడు ఇంట్లో వాళ్ళని కూడా విస్మరించడు అనేటటువంటిది ఒక ఉదాహరణ. ఎందుకంటే తప్పు చేసుకుంటే పోయేవాడికి అందరూ ఒకటేనమాట. మంచి చేసేవాడికి ఇంట్లో వాళ్ళు పై వాళ్ళు అందరికీ మంచి ఎలా చేస్తాడో, తప్పు చేసేటప్పుడు కూడా మనం ఎవరికైతే ఏం చేస్తున్నాము అనేటటువంటిది ఇక్కడ ఈ ఆరోపణలు బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నిజంగానే తప్పు చేశాడని ఇంట్లో వాళ్ళు చేసినంత మాత్రాన అది నిజం కావచ్చు, కాకపోవచ్చు. కాకపోతే నిజానిజాలు బయటకు వచ్చినప్పుడు మాత్రమే ఇంట్లో వాళ్ళు నింద వేసినా బయట వాళ్ళు నింద వేసినా కూడా తేలవలసినటువంటిది చట్ట పరిధిలోనే.
ఈ ఫార్ములా ఈ కేసు సంబంధించి కూడా ఇది లొటపీస్ కేసు అని చెప్పేసి కూడా అంటున్నారు కేటీఆర్.
అలా అని కాదు, కేసు లొట్టపీస్ కేసా ఏం కేసా అనేది కాదు. అసలు అనేది అసలు నిందారోపణ వచ్చిందా, ఎక్యూజ్డ్ ఎవరు, ఏమి ఆధారాలు, ఎవిడెన్సెస్తో పాటుగా కోర్టు ముందు తేలినప్పుడు మాత్రమే అది ఎలాంటి కేసు అనేది కోర్టు తేలుస్తుంది. మనం ప్రతిదీ మనం అలాగ అనుకుంటూ పోతే ఎంత పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు శిక్షార్హులు అయ్యారు. తప్పు చేసిన వాళ్ళు మాత్రమే, పెద్దవాళ్ళు అంటే తప్పు చేసిన ప్రతి ఒక్కడు కూడా శిక్షార్హుడే. ఎంత గొప్పవాడైనా తప్పు చేశాడు అంటే శిక్షార్హుడే. కోర్టు ముందు అందరూ సమానమే చట్టం ముందు.
ఈ Congress AP Congress PCC president Sharmila కూడా అన్నారు, నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు, కేసీఆర్ జగన్ కలిసి ఫోన్ ట్యాప్ చేశారని అన్నారు.
అది నిజాలు రావాలి కదా, ఎవిడెన్సెస్ ఉండాలంటే ఎవరు ఎవరి మీదైనా అనొచ్చు, తప్పులేదు. వాళ్ళ వాళ్ళ అనుమానాల్ని బట్టి ఆరోపించడం అనేది తప్పులేదు, కేసు పెట్టడం తప్పులేదు. కాకపోతే అది వచ్చేంత వరకు కూడా గౌరవ సంబోధనే ఉండాలి. అది చట్టం ముందు తేలాలి, వాటికి సంబంధించిన ఎవిడెన్స్లు ఇవ్వాలి. మనం ఒకళ్ళని అనేసినంత మాత్రాన కాదు, దానికి సంబంధించిన ఎవిడెన్స్లు ఉండాలి. ఆ ఎవిడెన్స్లు ప్రూవ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు శిక్షార్హులు అవుతారు, వాళ్ళు నిజంగా నిందితులు అని కోర్టు తేల్చాలి, అంతే.
Thank you.